రాత్రికాల ప్రార్ధన. కృపగల నా తండ్రి, మీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రం తండ్రి. మాకు అగ్ని ప్రాకారముగా ఉండి మమ్ము కాపాడుతున్న దేవా, స్తుతి స్తోత్రం తండ్రి. అయా, నిన్న నేడు రేపు మీ ప్రేమ ఎల్లకాలము ఒకే రీతిగా ఉంటున్న దేవా, స్తోత్రం తండ్రి. అయ్యా, మా కొరకై ఈ లోకానికి నైనా నరుడుగా వచ్చి ప్రభా, మా కోసమే నైనా నువ్వు ఎటువంటి పాపం చేయకున్నా కూడా నైనా ఒక పాపిలాగానైనా ఒక దొంగవాని వలెనైనా ప్రభా, అయా కల్వర్లోనైనా సిలువుపై మరణించిన నా తండ్రి, మీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రం తండ్రి. అయా, మాపై రక్షణ వర్షమును కుమ్మరిస్తున్న దేవా, మీకే స్తుతి స్తోత్రములు. ఎండిన నేలపై కురిసేటి మంచు వలె మమ్ము ఆదరిస్తున్న దేవా, మీకే వందనాలయ్యా. అయా, ఎల్లప్పుడూ పచ్చగా ఉండు చెట్టు వలె మాకు నీడనిస్తున్న దేవా, మీకే స్తుతి స్తోత్రం తండ్రి. నా కృప నీకు చాలును అని పలికిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు ప్రభు. మీరు పరలోక పౌరులు అని పలికి ఆదరిస్తున్న దేవా, మీకే స్తుతి స్తోత్రములు. నేను విపత్తుల్లో ఉండగా నా కొరకు అద్భుతములు చేసిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు తండ్రి. అగాధ పాతాళము నుండి అపార ప్రేమతో నన్ను కాపాడిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. ఉదయం నుండి ఈ రాత్రి సమయం వరకు మమ్మల్ని కాచి కాపాడిన దేవా, మీకే స్తుతి స్తోత్రమునైనా. అయ్యా, ఈ రాత్రి సమయాన మీరు మాకు తోడుగా ఉండండి. అపవాది చేయుచున్నటువంటి మరి క్రియల నుండి మమ్మల్ని రక్షించండి. ఎటువంటి కీడులు మాకు కలగకుండా మమ్మల్ని కాపాడండి తండ్రి. మాకు మంచి నిధుల్ని దయచేయం తండ్రి. అయ్యా, మరి రేపటి దినాన్ని మాకిచ్చి మరి ఉదయాన్నే మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు దయచేయం తండ్రి. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.